భారతీయ జనతా పార్టీ కాటారం మండల శాఖ ఆధ్వర్యంలో ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సమావేశంలో జిల్లా నాయకులు శ్రీశైలం గారు, అలాగే మండల ప్రధాన కార్యదర్శి స్వామి స్వామి గారు, కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి విబిజి రామ్జీ పెద్దపల్లి జిల్లా కో కన్వీనర్ డాక్టర్ మహమ్మద్ రఫీ గారికి, కాటారం మండల శాఖ నూతనంగా బాధ్యత తీసుకున్నటువంటి రఫీ రఫీ గారికి కాటారం మండల శాఖ పక్షాన ఒకసారి శుభాకాంక్షలు తెలుపుతూ, మీరు ఈ పథకాన్ని గ్రామ స్థాయిలో అన్ని గ్రామ స్థాయిలోకి తీసుకెళ్లాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కాటారం మండల మండల శాఖ నుంచి కూడా బీజేపీ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ ఏదైతే తప్పుడు ప్రచారం చేస్తుందో ఆ తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టడం కోసం మండలాన్ని ఐదు ఆరు క్లస్టర్లుగా విభజన చేసుకొని ఉపాధి హామీ కూలీల దగ్గరికి వెళ్ళేసి ఉపాధి హామీ పథకం రద్దు కాలేదు, కేవలం పేరు మార్పు మాత్రమే జరిగిందని చెప్పేసి పల్లె పల్లెన వివరించాలనే ఉద్దేశంతో ఇక్కడ మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ సమావేశంలో ఈ సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా Peddapalli parliament co convener doctor Mohammed Rafi గారిని కోరుతున్నాను.
ఈరోజు బాలికల దినోత్సవం, బాలికల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా ఉపాధి హామీ పథకం విబిజి రామ్జీ అనే చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం ఇంతకుముందు పాత చట్టం ఎన్జీ నరేగా అనే చట్టం పేరుతోని మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం అనే పేరుతో ఆ నడుస్తూ ఉండే దాన్ని అభివృద్ధి అభివృద్ధి చేస్తూ మార్పులు చేస్తూ విబిజి రామ్జీ అనే పేరుతో ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. దీనిపైన ప్రతిపక్షాలు మరియు కాంగ్రెస్ వాళ్ళు, ప్రతిపక్ష పార్టీలు చెడు ప్రచారం చేస్తున్నారు. దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. విబిజి రామ్జీలో ఇంతకుముందు పాత వంద రోజుల పని హామీ ఉండే, ఇప్పుడు దాన్ని నూట ఇరవై ఐదు రోజులకు పెంచడం జరిగింది. దానివల్ల పేద బడుగు బలహీన వర్గాలకు ఇరవై ఐదు పర్సెంట్ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. దాంతో పాటు ఇంతకుముందు ఓన్లీ మట్టి పనికి సంబంధించిన కార్యక్రమం ఉండేది. దాన్ని ఇప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా దాన్ని ఆ మనకు అప్డేట్ చేస్తూ, అంటే దాన్ని ఆధునీకరిస్తూ ఇప్పుడున్న భారతదేశం యొక్క మౌలిక వసతులను పెంపొందించడం కోసం దాన్ని అప్డేట్ చేయడం జరిగింది. దీనికి దీన్ని ప్రతిపక్షాలు పేరు మార్పు అనే విషయంలో విష ప్రచారం చేస్తున్నాయి. ఇప్పుడు మహాత్మా గాంధీ గ్రామ స్వరాజ్యం, గ్రామీణ అభివృద్ధి అనే సిద్ధాంతంతోనే మహాత్మా గాంధీ ఆ చేసిన దాన్ని దృష్టిలో పెట్టుకొని దాన్నే అభివృద్ధి పరుస్తూ ఈ కొత్త చట్టంలో మహాత్మా గాంధీని కూడా గౌరవిస్తూనే ఈ కొత్త చట్టంలో ఒక మంచి పేదవాళ్ళు అభివృద్ధి చెందే దిశగా దాన్ని చట్టాన్ని రూపొందించడం జరిగింది. ఈ చట్టానికి ప్రతిపక్షాలు కూడా సహకరించి భారతదేశం లోపల అభివృద్ధి దిశగా పయనిస్తున్న, ప్రపంచంలోనే అభివృద్ధి దిశగా పయనిస్తున్న భారతదేశానికి సపోర్ట్ చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను. అదే నరేంద్ర మోడీ గారు రెండు వేల నలభై ఏడుకి ప్రపంచంలోనే అత్యధిక ఆదాయం కలిగిన దేశంగా అభివృద్ధి చేయడం కోసం అహర్నిశలు కృషి చేస్తున్నారు. దీనికి మనమంతా సహకరించాల్సిన బాధ్యత ఉంది. ఈ విధంగా నేను మనవి చేస్తున్నాను.